ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
జలవనరుల శాఖలో హెల్పర్ గ్రేడ్ వన్గా పనిచేస్తూ ఉద్యోగ విరమణ చేసే ఎస్ కె అలిఆహమ్మద్కు బుధవారం నెల్లూరులోని జలవనరుల శాఖ కార్యాలయంలో అధికారులు, సిబ్బంది, కుటుంబ సభ్యులు ఘనంగా సన్మానించారు. జలవనరుల శాఖ డిఈ మహేష్ మరియు బంధువులు శాలువా, పూలమాలలతో ఘనంగా సన్మానించారు. సందర్భంగా డిఈ రమేష్ మాట్లాడుతూ, జలవనరుల శాఖలో హెల్పర్ గ్రేడ్ వన్గా పనిచేస్తున్న అలిఆహమ్మద్ ఉద్యోగ విరమణ జరగడం వారిని ఘనంగా సన్మానించామన్నారు. ప్రభుత్వం ఉద్యోగులకు ఉద్యోగ విరమణ సహజమన్నారు. అలిఆహమ్మద్ కార్యాలయంలో అన్ని పనులు చాలా చక్కగా నిర్వహించేవారన్నారు. ఏ పనినైనా అవలీలగా చేస్తూ అధికారుల మన్ననలను పొందిన వ్యక్తి అన్నారు. శేష జీవితం అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు.
అలీ ఈరోజు పదవీ విరమణ చేస్తున్న అలీ అహ్మద్ గారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. అలీ అహ్మద్ గారి గురించి చెప్పాలంటే, ఇదే సెక్షన్లో జాయిన్ అయ్యి, ఈ sub division number two, sub division number త్రీలో జాయిన్ అయ్యి, అదే సెక్షన్లో ఆయన రిటైర్డ్ అవుతున్నాడు. చాలా ఒక రకంగా అదృష్టం అని చెప్పాలి. అట్లానే అలీ అహ్మద్ పోస్టు చిన్నదైనప్పటికీ ఆయన చేసే పనులు చాలా ఆయన ఆయన స్థాయికి మించి కూడా చేశాడనమాట. ఈ ఈ కాలనీ మెయింటెనెన్స్ అయితేనే కానీ, ఇక్కడ డివిజన్ ఆఫీస్ కానీ, సర్కిల్ ఆఫీస్ మెయింటెనెన్స్ అయితే కానీ, కాలువ మీద చేసే కాలువ మీద కూడా లెవెల్స్ తీయడంలో కానీ, మిగతా జ- జైలుకి కానీ అందుబాటులో ఉంటూ ప్రతి ఒక్క పనిలో ఆయన మాకు చేదోడు వాదోడు ఉన్నాడు. ఆయన స్థాయికి మించి కూడా చాలా పనులు చేస్తున్నాడు. ఏ పని చెప్పినప్పటికీ ఇది కాదు, ఇది పరిష్కారం కాదు అనే మాట ఆయన నోటి ద్వారా ఇప్పుడు మేము వినలేదు. దాన్ని ఆయన ఆయన చేయకపోయినా కానీ, వేరే వాళ్ళని తీసుకొచ్చైనా కానీ సమస్యను పరిష్కరించుకుని ఆ, అటు అక్కడ సమస్య లేకుండా ఆ, సజావుగా సాగేటట్టుగా ఆయన ఆ, ఆయన యొక్క జీవితాంతం, అంటే ఈ ఈ చెన్నూరులో అటు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేశాడు. ఆ, ఆయన లేని లోటు నిజంగా ఒక రకంగా మాకు ఆ, ఇబ్బందికరమే. కానీ ఆయన పదవి విరమణ చేసినా కానీ ఆయన సేవలు మేము అందుబాటులో తీసుకొని, ఆయన ఏదన్నా ఆ, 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 ఇదే ఈ సమ్ ఇది ఉంది కదా, మన వాచ్ అండ్ వార్డు కింద కానీ, లేకపోతే అవుట్ సోర్సింగ్ కింద తీసుకొని ఆయన సేవలు మేము అందుబాటులో తీసుకుని ఆయన సేవలు వినియోగించుకుంటూ డిపార్ట్మెంట్కి వాడుకోవాలని మా ఆలోచన. దానికి సంబంధించిన నివేదికలు మేము పై అధికారులకు పంపుతాము. ఆయన యొక్క సేవలు మేము కొనసాగించుకుంటామని మీకు సభాముఖంగా తెలియజేసుకుంటాను. నా పేరు మహేష్, డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా సబ్ డివిజన్ నెంబర్ త్రీ నెల్లూరులో నేను పనిచేస్తున్నాను. అలాగనే అదనపు బాధ్యతలుగా సబ్ డివిజన్ నెంబర్ సిక్స్కి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా అదనపు బాధ్యతలు నిర్వహిస్తూ డివిజన్ నెంబర్ టూలో సబ్ డిగా కొనసాగుతున్నాను.
ఈ రోజున నేను S K Ali Ahmed, helper grade one. నేను ఆ, డివిజన్ సబ్ డివిజన్ నెంబర్ త్రీలో పనిచేస్తా చేస్తున్నాను. నాకు ఈరోజు పదవి విర- విరమణ అయి- అయిపోయింది కాబట్టి పదవి విరమణ చేశాను. కాబట్టి నాకు ఈ యొక్క స- స- ఈ సభ సభ పెట్టి ఈ యొక్క ఈ ఈ ఫంక్షన్ సన్మానం ఫంక్షన్లు చేసి చేశారు కాబట్టి నేను బాగా తృప్తిగా ఉన్నాను. మా మిస్సెస్ ఏంటంటే నాకు బాగా హెల్ప్ చేసి, ఈ మిస్సెస్ కోఆపరేటివ్ లేకపోతే నేను ఇన్ని రోజులు ఈ సర్వీస్ నేను చేయలేను. ఆమె ఆమె సపోర్ట్తో నేను ఈ సర్వీస్ అంతా ఇలా చేసి ముప్పై ఆరేళ్ళు నేను దే- దీర్ఘంగా ఒకే దగ్గరుండి ఒకే సెక్షన్లో ఉండి పనిచేసి ఈ పద ఈ ప- సర్వీస్ పూర్తి చేశాను. కాబట్టి ఈరోజు తప్పనిసరిగా సర్వీసు ఆ, అయిపోయింది కాబట్టి ముప్పై ఆరు ఏళ్ళు అరవై రెండేళ్లకి ఆ, పదవి విరమణ చేయాలి కాబట్టి చేస్తున్నాను. కానీ ఇక్కడంతా సర్వీస్ చే నేను పదవి విరమణ చేయడం ఎవరికి ఇష్టం లేదు. ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్కరు ఏంటంటే అలీ కావాలా, అలీ పని పని చేసేవాడు, అతనికి ఏదైనా అవకాశం ఉంటే వీళ్ళు పెట్టుకుంటారు. కానీ అవసరం లేదు, లేదు అవకాశం లేదు. కానీ వీళ్ళు వీళ్ళు ఎప్పుడైనా సరే ఏదన్నా అడిగినా నేను ఎప్పుడన్నా వీళ్ళ వీళ్ళ సేవలు నేను ఎప్పుడు చేస్తానని చెప్పి ఇంకోసారి మనం చేసుకుంటున్నాను. మా డిఈ గారు కొద్ది.
షేక్ మహమ్మద్ గౌస్. అ- అలీభాయ్ గారు మాకు మా మా సిస్టర్ని ఇచ్చి చేశాము, బావ అవుతారు ఆయన. ఆ, అప్పుడు ఈయన వర్క్ చేసేటప్పుడు క్యాజువల్గా చేస్తా పోయారు నా మ్యారేజ్ అయ్యేటప్పుడు. తర్వాత ఎయిటీ నైన్లో పర్మనెంట్ చేశారు. తర్వాత థర్టీ సిక్స్ ఇయర్స్ ఒకే సెక్షన్లో ఒకే చోట వర్క్ చేయడం చాలా గొప్ప విషయము. ఇట్లా వర్క్ చేసి అందరి మన్ననలు పొందారు కాబట్టి ఆ, నాకు చ- మాకు చాలా హ్యాపీగా ఉంది ఈరోజు. ఈరోజు రిటైర్మెంట్ ఫంక్షన్లో ఆ, అందరూ ఇంతమంది సపోర్టివ్గా ఉన్నారు, డిఈలు ఈఈలు అని చాలా హ్యాపీగా గర్వంగా ఫీల్ అయ్యాను. సంతోషం.